Hello and welcome once again to my channel Food and Travel with Usha. ఈరోజు నేను ఒక వెరైటీ డిష్తో మీ ముందుకు వచ్చేసాను. అదే ఫిష్ ఎగ్ కట్లెట్ కర్రీ. యూజువల్గా నేను చూసాను, ఫిష్ ఎగ్స్ అంటే చాలా మందికి నచ్చవు కదా, ఇష్టంగా తినరు. సో బట్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. I bet on you. So మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చెన్న ఒక దగ్గర దగ్గర వన్ కేజీ ఉంటుంది తీసుకున్నాము. ఒకసారి టూ టైమ్స్ వాష్ చేసుకుని ఒక స్ట్రెయినర్ తీసుకుని అందులో వడకట్టి ఉంచేద్దాం. ఎందుకంటే మనకి వేస్టేజ్ అనేది చిన్న ఫిష్ ఎగ్స్ చాలా చిన్నగా ఉంటాయి కదా, మనం చేత్తో వడకడితే అయిపోతాయి అన్నమాట. సో ఇలాగ స్ట్రెయినర్లో వేసేసుకుంటే మనకి వేస్టేజ్ అనేది ఉండదు. సో ఇలా ఒక కడాయిలో వాటర్ పెట్టుకుని అది మరిగిన తర్వాత జస్ట్ ఎగ్స్ అలాగా అందులో వేసేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టేయండి. హైలో వద్దు, చెదిరిపోతాయి హైలో పెడితే. సో కాసేపు అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే అలాగ మరుగుతున్నాయి కదా, ఈలోగా చింతపండు కొంచెం తీసుకున్నాను. పులుపు మీకు పులుసు కోసం ఒక కేజీ చేపలకు పులుసు ఎలా తీసుకుంటారో అలానే తీసేసుకొని నానబెట్టి ఉంచేసుకుందాం. అండ్ ఈలోగా చూడండి, సిమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే నేను పెట్టాను. సో ఒక్కసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్. సో టోటల్గా మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది బాగా ఉడకడానికి. సో కుక్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాము. అండ్ లాస్ట్లో కొంచెం మిగిలిపోతాయి కదా, అది మన గెరిటితో రాదు కదా, అది స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటి కోసం ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. అన్ని చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. టూ కర్రీలోకి టూ నేను చెప్తాను ఇవి ఎలా యూజ్ చేయాలా అనేది చూద్దాము. బట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. అన్ని నాలుగు ఉల్లిపాయలు కూడా ఇలా గుండగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు వెజిటబుల్ కట్టర్ ఉంటే దాంతో బాగా చాప్ చేసేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్తిమీర నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇది ఫోర్ డేస్ అవుతుంది నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చి, కానీ ఇంకా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే బయటికి మార్కెట్కి వెళ్తే వేళ్ళతో అంటే రూట్స్తో ఉన్న కొత్తిమీర తెచ్చుకున్నాం అనుకోండి, వాటర్ కొద్దిగా వేసేసి ఇలా ఉంచుకుంటే ఫ్రెష్గా ఎన్ని రోజులైనా మనకు ఉంటుంది, ఒక వన్ వీక్ అయినా పాడవకుండా. అండ్ ఫ్రిడ్జ్లో పెడితే మనకు టేస్ట్ కొంచెం డిఫరెంట్ వస్తుంది కదా, కొత్తిమీర ఇలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో ఇలాగ ఆనియన్స్ రెండు హాఫ్ హాఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కదా, అవన్నీ ఒక గిన్నెలోకి ఒక బౌల్లోకి తీసుకొని ఇలా జస్ట్ మ్యాష్ చేసేసుకుందాం. బాగా లంప్స్ ఎక్కడ లేకుండా బాగా మ్యాష్ చేసుకోవాలి. లంప్స్ ఉంటే మళ్ళీ టేస్ట్ పాడైపోతుంది కాబట్టి లంప్స్ ఎక్కడ లేకుండా బాగా మ్యాష్ చేసుకున్నాక హాఫ్ ఉల్లిపాయలు ఇందులో వేసుకోండి, ఇంకొక హాఫ్ కర్రీకి యూజ్ చేద్దాం.
అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అండ్ ఇక్కడ ఉప్పు కొద్దిగా. దీనికి సరిపడా వేసుకోవాలి అన్నీ. మళ్ళీ కర్రీలోకి వేరేగా వేసుకోవాలి. అండ్ కారం కొంచెం, పసుపు అండ్ ధనియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి కొద్దిగా. ఎప్పుడు ధనియాలు జీలకర్ర మనకు తెలిసిందే, two is to one. And కొంచెం ఆమ్చూర్ పౌడర్ ఇక్కడ తీసుకున్నది, ఇది ఆప్షనల్, నచ్చితే తీసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఒక ఎగ్ వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడ లంప్స్ లేకుండా నీట్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో శనగపిండి కూడా కొంచెం వేసుకోవాలి. అది నేను నాకు వీడియో రాలేదు కాబట్టి జస్ట్ ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకోండి. బైండింగ్ బాగా అవుతుంది అనమాట శనగపిండి వేసుకుంటే. అండ్ కొత్తిమీర కొంచెం వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిపేసుకుని ఈలోగా ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్లెట్స్ లాగా జస్ట్ అలాగా కట్లెట్స్ ప్యాటీస్ లాగా చేసుకుని హాఫ్ షాలో ఫ్రై చేసుకోవాలి. అవి ఫుల్ మీరు వెయ్యొద్దు, ఫుల్ వేసారంటే ఎగ్ ఎప్పుడు పొంగు వస్తుంది. ఆ పొంగు రావడంతో మొత్తం పైకి వచ్చేస్తుంది పొంగంతా. కాబట్టి ఫుల్ డీప్ ఫ్రై చేయొద్దు, ఓన్లీ షాలో ఫ్రైయే చేయాలి. సో ఇప్పుడు ఒకవైపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు కూడా ఇలా తిప్పేసుకోండి. చూడండి ఇప్పుడు పొంగు మీకు ఎక్కువ వస్తుంది, ఎందుకంటే ఎగ్లో ఎగ్ ఫిష్ ఎగ్స్లో ఆ నేచర్ ఉంటుంది అనమాట, పొంగే నేచర్. కాబట్టి డీప్ ఫ్రై చేసుకున్నారంటే మాత్రం ఆయిల్ అంతా పాడైపోతుంది, మొత్తం గిన్నె నుంచి బయటకు వచ్చేస్తుంది ఆయిల్ అంతా. షాలో ఫ్రై చేసుకుంటే మీకు అలా రాదు. సో ఇలాగంతా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోండి. ఇలాగే ఇంకొక నెక్స్ట్ వాయి కూడా ఇలాగే చేసేసుకుందాం. చూడండి ఇలా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ కూడా సేమ్ అలాగే కట్లెట్స్ ఇలా వేసి హాఫ్ వరకు అలా ఫ్రై అయినట్టుంటే చాలు. మళ్ళీ ఇటువైపు హాఫ్ ఫ్రై అయిపోతే ఆల్రెడీ కుక్ అయ్యే ఉన్నాయి కదా మనకి. సో మనకు అంత మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు, ఆల్రెడీ కుక్ అయ్యాయి. బట్ లేయర్ అనేది మనకి బాగా వచ్చి కట్లెట్స్ ఫామ్లో రావాలి అంటే ఇలా షాలో ఫ్రై చేసుకుంటే చాలు. ఒకవైపు అవి ఫ్రై అవుతుంది, ఇంకొక వైపు పెనం పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ తీసుకుని అందులో మెంతులు వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం డీప్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది, అంటే రెడ్గా ఫ్రై అయ్యాయి అనుకోండి బాగా వస్తుంది. అండ్ ఈలోగా నేను అల్లం వెల్లుల్లి బాగా దంచుకునే అల్లం వెల్లుల్లి వేసాను ఇందులో. దంచుకుంటే ఫ్రెష్గా మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వుతాం. సో కాసేపట్లో ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై అయిపోయాయి కదా చూడండి రెడ్గా. ఇప్పుడు టొమాటోస్ ఒక రెండు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. మీకు కావాలంటే గ్రైండర్లో ప్యూరే కూడా చేసుకుని వేసుకోవచ్చు, ఎలా అయినా ఓకే. ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టి వదిలేసామంటే బాగా మగ్గి దగ్గరగా అవుతుందన్నమాట. ఈలోగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దీన్ని పులుసు తీసేసి వేరేగా ఉంచేసుకుందాం.
ఇది మీకు అస్సలు నీసు స్మెల్ రాదు, ఈ కర్రీ చాలా బాగుంటుంది. సో చూడండి ఇప్పుడు దగ్గరగా అయిపోయింది కదా, కొంచెం మనకి మెత్తగా కూడా అయిపోయింది. సో ఇలా ఒకసారి కలుపుకొని మ్యాష్ చేసుకుంటే ఇలాగా, సో మనకి అది ఇంకా థిక్గా అవుతుంది అనమాట, ముద్దగా. లేదు ప్యూరే వేసుకుంటే టొమాటో ప్యూరే వేసేసుకోవచ్చు, అది ఇంకా దగ్గరగా కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. సో ఇప్పుడు చింతపండు పులుసు మొత్తం వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకొని మూత పెట్టి వదిలేద్దాం అది మరుగొచ్చేంత వరకు. చూడండి కట్లెట్స్ ఎంత బాగా వచ్చాయి కదా, ఎగ్ కట్లెట్స్. అలా కూడా తినేయచ్చు, బట్ అలా కన్నా పులుసులా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇటు ఇలా వండుతుంటే రెండు మూడు అలా లాగించేశారు మా పిల్లలు. అండ్ ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి మరుగుతుంది కదా, ధనియాల పొడి జీలకర్ర పొడి వేసుకుని ఇంగువ కొద్దిగా వేసుకుంటే మనకి స్మెల్ బాగుంటుంది, డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. పులుసులో ఎప్పుడు ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ గరిటెతో బాగా కలిపి మళ్ళీ ఒకసారి థిక్గా వచ్చేంత వరకు మూత పెట్టి వదిలేద్దాం. చూడండి కాసేపు అయిన తర్వాత చూస్తే థిక్గా వచ్చింది కదా. ఇప్పుడు మన ఇష్టం, ఇది కన్సిస్టెన్సీ ఇంకా థిక్గా కావాలంటే ఇంకాసేపు ఉంచుకోవచ్చు. ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు చూసుకోండి, కొంచెం ఉప్పు తగ్గింది. సో ఉప్పు వేసుకొని ఇంకొకసారి కలిపేసి ఇప్పుడు ఆ కట్లెట్స్ అన్నీ వేసేయండి ఇందులో పులుసులో. కర్రీ చాలా బాగుంటుంది, అసలు నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఈ కర్రీ. సో ఇప్పుడు కొత్తిమీర వేసుకొని లాస్ట్లో యూజువల్లీ మనం కొత్తిమీర వేసుకుంటాం కదా, బట్ ఈ కర్రీకి కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టి వదిలేయండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మరగబెట్టుకున్నారనుకోండి, ఆ కొత్తిమీర టేస్ట్ కూడా అందులోకి వెళ్ళి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇలా మరిగింది కదా, ఇప్పుడు ఆఫ్ చేసేసి వదిలేద్దాం. So now it's serving time. ఒక ప్లేట్ తీసుకుని వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని పులుసు తిన్నారు అంటే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు నచ్చింది కదా ఈ రెసిపీ, సో ఒక లైక్ కొట్టేయండి అండ్ అలాగే షేర్ విత్ your friends. మరి ఇలాంటి recipes ఇంకా ఇంకా చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. And thank you so much for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye bye.